కళ్ళు తిరుగుతున్నాయి రాబోయే, అంత పెద్దగా ఉన్నాయి విగ్రహం. ఫస్ట్ టైం వస్తున్నారు అసలు.
చెయ్యి ఇరిగిపడుతుంది.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
ఏ ఆటోమేటిక్ అది.
ఈసారికి ధూల్పేట రావాలంటే ఒక కిడ్నీ అమ్ముకొని వచ్చినామంటే మంచి వినాయకుని తీసుకొని పోవచ్చు మనం.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా, అరే.
స్కిప్ చేయకుండా అయితే ఫుల్ వీడియో చూసండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Hi hello guys, welcome back to our channel riding lover Anil. So guys, ఇప్పుడు మనం ఏడికి వచ్చాము తెలుసా? వినాయక చవితి రాబోతుంది కదా, సో దానికోసం అని చెప్పి మనం Dhoolpetకి అయితే వచ్చాము. విగ్రహాలు ఎలా ఉన్నాయి, రేట్ ఎంతలో ఉందనేది తెలుసుకుందాం. సో ప్రస్తుతానికి అయితే మనం Dhoolpetలో ఉన్నాం. ఒకసారి విగ్రహాలు అయితే చూపిస్తా, స్కిప్ చేయకుండా అయితే ఫుల్ వీడియో చూసండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రజెంట్ అయితే Dhoolpetలో ఉన్నాం మనం. దీనిలో చూడు పెద్ద పెద్దవి చూడండి guys, విగ్రహాలు అయితే రెడీ అవుతున్నాయి ఇక్కడ. ముందుకైతే వెళ్దాం, ఇంకా కొన్ని కొన్ని రెడీ ఉంటాయి చూద్దాం. ఏమజా ఎట్లుంది?
అమ్మ కళ్ళు తిరుగుతున్నాయి రాబోయే, అంత పెద్దగా ఉన్నాయి విగ్రహం. ఫస్ట్ టైం వస్తున్నారు అసలు.
సాహసం అనే చెప్పాలి. Anyway, wish all the best. Carry.
లైఫ్లో ఫస్ట్ టైం.
రెడీ కావాలంటే కాంటాక్ట్.
నెక్స్ట్ లెవెల్ ఉంది విగ్రహం. కానీ ఉంటే పెట్టేయలేదు.
ఇంకా పెయింటింగ్ అవి చేయాలి. చూడండి guys, విగ్రహాలు చూడండి. 2025 రాబోయే వినాయక చవితి ఇంకొక 38 డేసే ఉంది. విగ్రహాలు చూడండి. ఏది
విగ్రహం మస్తు అయిపోదు మాకు.
సత్రంకు సరిపోతుంది. ఫేస్లో కళ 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 అనిపిస్తుందా? విగ్రహాలు చూడండి ఎలా ఉన్నాయో.
మరి నుంచి ఎంత ఊర్లే
మన వాళ్ళు ఆవేశం తట్టుకోలేక ఫోన్ చేసినప్పుడే
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
పెద్ద ఉంది. ఆడు మనుషులు ఎంత ఉన్నాడు. మీకు ఒక విగ్రహం చూపిస్తా చూడండి. చూడండి గాయస్, బాగా ఇంకా రెడీ అవుతున్నాయి పెద్ద పెద్దవి.
బడా బడా మొత్తం
బడా బడా సందీప్ మొత్తం ఆనందంలో వెళ్ళిపోతుంది.
అన్నీ ఎత్తుకోవాలనిపిస్తుంది. కానీ
చాలా సెకలు ఉన్నారా నీలో.
పెసత్రం మీద అడుగు మా చంద్రం.
ఇది పట్టుకోవాలి పెచ్చత్రం. అది ఏదో పెద్ద కదా పెచ్చత్రం పెచ్చత్రం ఇది పెద్ద కదా. ఇప్పుడే
ఈ విగ్రహం చూడండి, 1,60,000 అంట.
60 అయితే మనం లాస్ట్ మంచి అయితే వస్తుంది. 60 అయితే తీసుకోవచ్చు అన్న. 60 కరెక్ట్, 60 కరెక్ట్ దాన్ని డబల్.
ఈ విగ్రహం అయితే 1,60,000 అంట.
నేను పక్కన పోతాను, ధైర్యం చేయబోయా.
చూడు సరిపో,
ఫోటో ఇంకా చూడు, ఫోటో వీడియో.
వాడు చూడు ఎంత ఉన్నాడో.
ఆశీర్వాదం.
ఇసుక రేట్లు బడా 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 హే. ఇది వచ్చేసి 1,30,000 అంటే, ఇది వచ్చేసి 1,40,000 అంట. రేట్లు మాత్రం మస్తు చెప్తున్నారు. ఇవి ఇంకా కొన్ని రెడీ అవుతున్నాయి. ఇది చూడండి, రెడీ అయిపోయింది. చూడండి guys, ఈ విగ్రహం వచ్చేసి 1 lakh అంట. హైట్ వచ్చేసి 13.5. ఇవి ఇంకా రెడీ అవుతున్నాయి. రేట్లు ఎక్కువనే చెప్తున్నారు. ఇంకా చూద్దాం ముందుకెళ్ళి. గాయస్ చూడండి, మస్తు కొడుతుంది.
అట్టే స్లో మోషన్లో ఇట్లా లావు, వాళ్ళ కళ్ళు మెరుస్తాయి ఇట్లా అందరికి.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
లోపల చూడండి, మస్తు అంటే మస్తు కొడుతుంది. మస్తు కొడుతుంది చూడండి. ఇది వచ్చేసి 1,10,000. ఇదంతా అయిపోయింది. ఇది వచ్చేసి 15 ఫీట్స్.
120, 120,
ఎంత? 120. ఇది వచ్చేసి 12 ఫీటు 85.
80, 80.
ఇది 80.
అంతా తీసుకోమా
చెయ్యి ఎంత నువ్వు
చేయకూడదు అతను ఆశీర్వాదంకి.
చూడండి, ఎండకి చెమటలు. సో ఒక్కొక్కటి వచ్చేసి 1 lakh, 1,10,000, 1,40,000.
రేట్లు మాత్రం సెన్సిబుల్ రా.
స్టార్టింగ్ వచ్చేసి 80, 80 నుంచి 12 ఫీట్ వచ్చేసి 80,000 అంట. సో రేట్లు మాత్రం
ఈసారికి Dhoolpet రావాలంటే ఒక కిడ్నీ అమ్ముకొని వచ్చిన అంటే మంచి వినాయకుని తీసుకొని పోవచ్చు మనం.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా, అరే.
ధూల్పేటకి వస్తే ధూళి తీర్చేస్తారు అనుకుంటా, అట్లనే రేట్లు మాత్రం. కాకపోతే ఇప్పుడు ఇంకా ఒక 38 డేస్ అయితే ఉంది కదా, సో ముందు ముందుకు ఏమన్నా రేట్ ఏమన్నా తక్కువ కావచ్చు, ప్లస్ ఎక్కువ కావచ్చు, చెప్పలేము. సో ఎవరన్నా వచ్చారంటే ముందుకు వచ్చేసి అయితే బుక్ చేసేసుకోండి. అంటే ఇంకా నాకు తెలిసి ఇంకొక 10-15 డేస్ ఆగి వస్తే మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఇంకా కొన్ని కొత్త కొత్త మోడల్స్ అయితే రెడీ అవుతాయి.
Finishing work.
ప్రస్తుతానికి అయితే ఫినిషింగ్ వర్క్స్ అయితే ఉన్నాయి ఇంకా. సో చూసుకోండి గాయస్, let's go. ఇంకో కొంచెం ముందుకైతే వెళ్దాం. మోడల్ అయితే చూపిస్తే చూడండి, చూడండి విగ్రహాలు మాత్రం జిగ్గంటున్నాయి. వచ్చి 16 ఫీట్స్ అంట, 1,90,000 ప్రైస్. రెడీ అవుతుంది ఇంకా. ఫీట్స్ ఇది 10 feet.
10 feet.
Price ఎంత?
ఇది ఇప్పుడు మనకు 55.
55. చూడండి, మీకు ఫోన్లో చిన్నగా కనిపించవచ్చు, కాకపోతే ఇది చాలా పెద్ద. ఏ చెయ్యి ఇరిగి పడుతుంది.
ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ?
ఇరిగి పడుతుంది.
ఏ ఆటోమేటిక్ అది.
Tecnologia!
చూడండి, మోడల్ మస్తు ఉంది. ఆశీర్వాదం ఇస్తుంది. చూద్దాం, మనకు ఆశీర్వాదం ఇస్తుంది.
చెయ్యి కొడతాడు కదా, చెయ్యి.
చెయ్యి చూడండి.
చెయ్యి, చెయ్యి ముందరికి వెనక్కి వస్తుంది.
చూడండి, చెయ్యి ముందుకు వెనక్కి వస్తుంది. కొత్త మోడల్ ఇది వచ్చేసి. చూడండి గాయ్స్, ఇది వచ్చేసి 16 ఫీట్స్ అంట, 3 లాక్స్ అంట ఇది. ఇది వచ్చేసి 12 ఫీటు, 1,80,000 అంట. సో మొత్తానికి చూసారు కదా, Dhoolpetలో రేట్లు అయితే ఇట్లున్నాయి. ఒక్కొక్కటి వచ్చేసి స్టార్టింగ్లో 17, 70, 80, 1 lakh, 1,50,000, 3 lakh, దగ్గర దగ్గర 3,50,000 దాకా అవుతుంది. సో Dhoolpetకి వచ్చినట్లయితే ఒకసారి చూసుకొని చాలా అంటే ప్రస్తుతానికి అయితే నార్మల్గా ఉన్నాయి. ముందు ముందు ఇంకా మంచి మంచి విగ్రహాలు రావచ్చు, మన రేటు కూడా తగ్గొచ్చు. ఇంకా కొన్ని రోజులు ఒక 10 ఆర్ 15 డేస్ ఆగొస్తే ఇంకా మంచి మంచి విగ్రహాలు అయితే వస్తాయి. సో మన ఛానల్ కొత్తగా వస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.